మద్యం కుంభకోణం వైసీపీలో చిచ్చు రాజేసిందనే చెప్పాలి. విజయసాయిరెడ్డి అప్రూవర్గా మారిపోయి వైసీపీ నాయకుల గుట్టు విప్పుతుంటే తాడేపల్లి ప్యాలెస్ పునాదులు కదిలినట్టుగానే ఉన్నాయి. గత వారం మొత్తం వీళ్ళు ఒకళ్ళ మీద ఒకళ్ళు దుమ్మెత్తి పోసుకోవడం మనం చూసాం. మిథున్ రెడ్డి పాత్రని విజయసాయి బయట పెట్టడం, శనివారం జరిగిన మిథున్ రెడ్డి విచారణ మొత్తం సాయిరెడ్డి చెప్పిన వివరాల ఆధారంగానే జరగడంతో మిథున్ రెడ్డికి బాగా కాలినట్టుంది. మిథున్ రెడ్డే స్వయంగా మీడియా వాళ్లతో విజయసాయి భాగోతం మొత్తం త్వరలో బయట పెడతానని చెప్పి మరీ వెళ్ళాడు. విజయసాయి కసిరెడ్డిని తెలివైన క్రిమినల్ అంటే కసిరెడ్డి ఏమో విజయసాయిని బట్టేబాజ్ అన్నాడు. అంటే మోసగాడు, చీటర్ అని అర్థం. కసిరెడ్డి కూడా తొందరలో మీడియా మొత్తాన్ని పిలిచి విజయసాయి చరిత్ర మొత్తం చెబుతాననడంతో వీళ్ల గొడవ పతాక స్థాయికి చేరుతుందనుకోవాలి. వైసీపీ ప్రభుత్వం ఉన్నప్పుడు వీళ్ళందరూ ఎంత దొరికితే అంత దోచుకున్న వాళ్లే. జగన్ రెడ్డి ఓడిపోయాడు కాబట్టి వీళ్ళు ఇలా కొట్టుకు చేస్తున్నారు. కానీ ఒకవేళ జగన్ మళ్ళీ గెలిచుంటే సాయిరెడ్డి వైసీపీని వీడేవాడు కాదు, మద్యంలో దోపిడీ జరుగుతూనే ఉండేది. వీళ్ళందరూ వేల కోట్లు వెనకేసుకుంటూనే ఉండేవారు. ఎన్నికల్లో సీన్ సితారవడంతో నువ్వు దొంగ అంటే నువ్వు దొంగ అని తిట్టుకుంటున్నారు. ఎంత తిట్టుకున్నా కుంభకోణంలో బిగ్ బాస్ జగన్ రెడ్డి గురించి మాత్రం ఎవ్వరూ ఎక్కడా చెప్పడం లేదు. ఇదే ఇక్కడ పెద్ద ట్విస్ట్. ఆ ట్విస్ట్ ఏంటో సిట్టు వాళ్లే తేల్చాలి. నేను నీతిమంతుణ్ణి, నేను శుద్ధపోతుని చెప్పుకుంటున్న విజయసాయిరెడ్డి తాను ఏటూగా ఉన్న జగన్ రెడ్డి అక్రమాస్తుల కేసులో కూడా అప్రూవర్గా మారిపోయి నిజమైన నిజాయితీమంతుణ్ణి అనిపించుకోవచ్చుగా. ఆ పని మాత్రం చేయడు. ఎందుకంటే దొందు దొందేగా.